పేదవారితో ప్రభువు క్రిస్మస్ వేడుకలు. మచిలీపట్నం నది ఒడ్డున ఉండే ఒక గ్రామం. ఆ గ్రామంలో ప్రజలందరూ చేపలు పట్టి వాటిని తీసుకుని వెళ్లి పక్కనే ఉన్న టౌన్లో అమ్మడమే జీవనాధారంగా బ్రతికేవారు. ఎంత కష్టమొచ్చినా నష్టమొచ్చినా వాళ్ల బాధ యేసు ప్రభువుకు చెప్పుకునేవారే తప్ప ఏనాడూ వాళ్లు చేసే పనిని ఆపింది లేదు. ఇలా ఉన్న ఊరిలో ఒక కలకలమే రేగింది. ఆ సమస్యను పరిష్కరించటానికి నేరుగా యేసు ప్రభువే రావాల్సి వచ్చింది. యేసు ప్రభువే స్వయంగా వచ్చి తీరాల్సి వచ్చిన సమస్య ఏంటో మీరే చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న విషయం. మీకోసం యేసు ప్రభువు వీడియోస్ ఎంతో కష్టపడి మీ ముందుకు తీసుకొస్తున్నాం. మా కష్టానికి గుర్తింపుగా ఒక్క సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. యేసు కృప మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఆమెన్. ఇక విషయానికొస్తే, ఆ రోజు ఆదివారం కావడంతో ప్రజలందరూ తప్పకుండా చర్చికి వచ్చి తీరుతారు. అలా అందరూ చర్చిలో ఉండగా డేనియల్ మాట్లాడుతూ,
ఫాదర్ గారు, ఇంకొక రెండు రోజుల్లో క్రిస్మస్ రాబోతోంది. మనమందరం ఎప్పటిలాగానే కలిసి చర్చి దగ్గర ఘనంగా వేడుకలు చేసుకోవాలని ఉన్నా కూడా మీకు తెలిసిందే కదా, ఊరంతా చేపలను అమ్మి బ్రతకటం మీదే ఆధారపడి జీవిస్తోంది. కానీ ఈ మధ్య వ్యాపారమే సరిగా సాగడం లేదు. దానికి ముఖ్య కారణం టౌన్లో చేపల మార్కెట్లు పెరిగి ఎక్కడ పడితే అక్కడ చేపలు దొరుకుతుంటే ప్రజలందరూ మార్కెట్లకి వెళ్లి చేపలు కొనుక్కోవడం మొదలుపెట్టారు. అంతే కదా డేనియల్, ఎవరికి ఎక్కడ ఎలా అనుకూలంగా ఉంటే అదే కదా చేస్తారు. అవును, కానీ మనం నేరుగా మార్కెట్కి చేపలు అమ్మాలని చూస్తే ధర గిట్టుబాటు అవడం లేదు. ఇళ్లకు వెళ్లి అమ్ముతుంటే ఎవరూ కొనడం లేదు. రెంటికి చెడ్డ రేవడిలాగా అయిపోయిందండి పరిస్థితి. చూడండి, ఒకప్పుడు క్రిస్మస్ వస్తుందంటే అందరి మొహాలు ఎలా కళకళ్లాడిపోయేవో, కానీ ఇప్పుడు ఒక్కరికైనా మొహంలో కూడా చిరునవ్వు కానీ ఆనందం కానీ లేవు. అందుకే ఈసారి క్రిస్మస్ వేడుకలు ఎప్పటిలా చేయలేము అని అంటున్నాను. అలా అనుకుంటే ఎలా డేనియల్? వచ్చేదే సంవత్సరానికి ఒక్క పండుగ, దాన్ని కూడా ఇలా మన పరిస్థితులకు ముడిపెడితే ఎలా చెప్పు?
అయ్యా, మీ మాటలలో తలదూరుస్తున్నానని తప్పుగా అనుకోకండి. సంతోషంగా బ్రతకాలన్నా, ఆనందంగా పండుగ చేసుకోవాలన్నా ఈ రోజుల్లో డబ్బు కావాలి. ఆ డబ్బే లేకపోతే ఆనందం ఎట్టా వస్తుంది చెప్పండి. మాకు దేవుడి మీద నమ్మకం కానీ ప్రేమ కానీ లేదని కాదు, కానీ పండుగని ఘనంగా చేసే స్తోమత లేదు అంటున్నాం.
సరే, మీ ఇష్టం. క్రిస్మస్ రోజు ప్రార్థనకి మాత్రం అందరూ తప్పకుండా రండి. అలాగే ఫాదర్.
అలాగే ఫాదర్ అని అందరూ ముక్తసరిగా చెప్పి చర్చిలో ప్రార్థనలు పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. సాయంత్రానికి పక్కనే ఉన్న టౌన్ నుంచి ఏసు పాటలు వినిపిస్తూ విద్యుత్ దీపాల వెలుగులో టౌన్ అంతా ఎంతో అలంకారంగా కనిపిస్తున్నా మచిలీపట్నం మాత్రం ఏమాత్రం హడావుడి లేకుండా, పండుగ వాతావరణం కనిపించకుండా ప్రజలందరి మొహాలు బాధతో ఉంటాయి.
మరియమ్మ, ఇలాంటి పరిస్థితి మనకెప్పుడూ రాలేదు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు మన పిల్లల భవిష్యత్తు ఎలా మారబోతోందో. ఇలా ఇక్కడ ఉండి పిల్లల భవిష్యత్తు పాడు చేయడం కంటే ఏ పట్టణమో వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివించడం మంచిదేమో అనిపిస్తోంది నాకు.
అన్నింటికీ ఆ దేవుడే దారి చూపుతాడు. ఏసయ్య మనం ఇలా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకుంటాడా? సమస్యే లేదు. తన బిడ్డలు ఆపదలో ఉంటే తప్పకుండా ఏదో ఒక దారి చూపుతాడు. మంచి వైపు అందర్నీ నడిపించడం కోసం ప్రాణత్యాగమే చేసిన ఏసయ్య మనల్ని కష్టాల బారి నుంచి తప్పించటానికి ఏదో ఒక దారి చూపించకపోతాడా? తప్పకుండా చూపిస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు డేనియల్, మన దేవుడు తప్పకుండా మన కోసం వస్తాడు అని మరియమ్మ డేనియల్తో మాట్లాడుతూ ఉండగానే యేసు ప్రభు ప్రత్యక్షమై,
నేను తప్పకుండా వస్తానని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు మరియమ్మ?
యేసు ప్రభు ప్రత్యక్షమవగానే దిగాలుగా ఉన్న ప్రజలందరి మొహాలు ఒక్కసారిగా ప్రేమతో యేసును చూసిన ఆనందంతో వెల్లివిరిశాయి. స్తోత్రం ప్రభువా, స్తోత్రం. నీవు తప్ప మాకున్నది ఇంకేముందయ్యా? నిన్ను నమ్ముకుని బ్రతికేవాళ్లం. నువ్వు వస్తావన్న ఆశ తప్ప మాకింకేముంటుంది?
ప్రభువా, మన పండుగ గాని మాకు నచ్చినట్టు చేసుకునే అదృష్టం కూడా లేకుండా పోతుందయ్యా మాకు. నువ్వే ఏదో ఒక మార్గం చూపించాలి తండ్రి. మీకోసమే కదా వచ్చాను. మీ సమస్యలు తీరకుండా ఎలా వెళ్తాను చెప్పండి. మీ అందరి సమస్యలు తీర్చే వెళ్తాను బిడ్డలారా. సరే పదండి, చాలా ఆకలిగా ఉంది నాకు, కొంచెం భోజనం పెడతారా?
అందరూ ఒక్కసారిగా మా ఇంటికి రా అంటే మా ఇంటికి రమ్మని పిలుస్తూ ఉంటారు యేసుని.
అందరి ఇళ్లలో ఉన్నది నేనే కదా. ఒకరి ఇంట్లో శిలువ రూపంలో ఉంటే, ఇంకొకరి ఇంట్లో ఫోటోలో, ఇంకొకరి ఇంట్లో చంటి బిడ్డలలో, ఇలా ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాను. ప్రతి ఒక్కరూ నాకు ఏదో రకంగా ఏదో ఒక ఆహారం పెడుతూనే ఉంటారు. మీ ప్రేమ భక్తి వల్లే కదా నా కడుపు నిండుతుంది. మరియమ్మ తన భర్త లేనప్పటినుంచి ఒంటరిగానే ఉంటుంది కదా. ఈరోజు మనమందరం ఆవిడ ఇంటికి వెళ్ళి భోజనం చేద్దాం పదండి
అని ప్రభువు ప్రజలందరినీ తీసుకుని మరియమ్మ ఇంటివైపుకు వెళ్తుంటాడు. కాని మరియమ్మ మనసులో ఏదో తెలియని భయం మొదలైంది. అసలీ కరువు పరిస్థితి, ఇప్పుడు ఇంతమంది ఇంటికొస్తే వీళ్ళందరికీ భోజనం ఎలా పెట్టాలి? నా దగ్గర ఉన్న బియ్యం, కూరగాయలు ఒకరిద్దరి కంటే ఎక్కువ సరిపోవు. ఇంతమందికి ఎలా సర్ది పెట్టాలి? ఇప్పుడు ఏదైనా మాట్లాడితే పరువు పోతుంది. మాట్లాడకుండా ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టలేకపోయినా బాగుండదు. ఏదైతే అదయింది, ఇప్పుడే అందరికీ చెప్పేస్తా అని మరియమ్మ అనుకుని ప్రజలందరికీ తన పరిస్థితి గురించి చెప్పడానికి వెళ్తూ ఉంటే యేసు ప్రభు మరియమ్మను ఆపి,
నాకు తెలియదని అనుకున్నావా మరియమ్మ? అనుక్షణం నన్నే తలిచే నిన్ను ఇబ్బందుల్లో పెడతానా చెప్పు. నా మీద నమ్మకం ఉంచి ధైర్యంగా అందరినీ తీసుకుని వెళ్ళు
అని ప్రభు చెప్పగానే మరియమ్మ ధైర్యం తెచ్చుకొని అందరినీ తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత తన దగ్గర ఉన్న మేర ఆహారం వండి తీసుకుని వస్తుంది.
ప్రభు, ముందు మీరు తినండి. నీ బిడ్డలకు అన్నీ ఇచ్చే పనిలో మీరు తినడమైనా గుర్తుంచుకున్నారో లేదో.
సరే డేనియల్, అలాగే కానిద్దాం
అని చెప్పి మరియమ్మ వడ్డిస్తుంటే యేసు తింటూ ఉంటారు. ఆశ్చర్యంగా మొట్టమొదటిసారి యేసు గొప్పతనంతో పాటు అద్భుతమైన లీలకి కూడా మరియమ్మ ప్రత్యక్ష సాక్షి అయింది. కారణం, భోజనం వడ్డిస్తుంటే వంట పాత్రల్లో అన్నం కూర తరగడానికి బదులు పెడుతున్న కొద్దీ పెరుగుతూ ఉన్నాయి. మరియమ్మ తన పరిస్థితిని అర్థం చేసుకున్న యేసు ప్రభు పాదాలను తాకి కృతజ్ఞత తెలుపుతుంది.
బిడ్డలారా, నా భోజనం అయిపోయింది. ఇక మీరు మొదలు పెట్టండి. అంతలో నేను మీ ఊరు చూసొస్తాను
అని ఊరి వాళ్ళందరినీ భోజనాలకు కూర్చోబెట్టి యేసు ప్రభు ఊరు చూడడానికి వెళ్తారు. అలా నడుస్తూ దగ్గరికి వెళ్లి చూస్తారు. పక్కనే ఒకచోట తన శక్తితో కొన్ని చిన్న గదులు ఉన్న ఒక నిర్మాణాన్ని నిర్మించాడు. తదుపరి మళ్లీ తన భక్తుల దగ్గరికి వెళ్తాడు.
బిడ్డలారా, మీ భోజనాలు పూర్తయ్యాయి కదా, ఇక నాతో రండి. మిమ్మల్ని మీరు బాగుపరుచుకుని మీ భవిష్యత్తు కాపాడుకునే చోటుకు వెళ్దాం. భవిష్యత్తును కాపాడుకునే చోట అదెక్కడ ప్రభు? చూపిస్తాను కదా, తొందరెందుకు?
అని చెప్పి వాళ్లను యేసు కొత్తగా నిర్మించిన భవనం దగ్గరికి తీసుకుని వెళ్తాడు.
మీరు పట్టే చేపలు చాలా స్వచ్ఛమైనవి. మీరు వాటిని తీసుకుని పక్కన టౌన్ వరకు వెళ్లే వరకు వాటి తాజాదనం పోతుంది, చేప రుచి కూడా తగ్గుతుంది. కానీ మీరు వేరే అవకాశం లేక అలానే చేయవలసి వస్తుంది. అందుకే నేను ఇది ఆలోచించాను. మీరిక నుంచి మీరు పట్టిన చేపలను ఇదిగో ఇక్కడే అమ్మాలి. ఇక్కడ మీరు తాజా చేపలను అమ్ముతున్నట్టు చుట్టుపక్కల అందరికీ తెలిసేలా చేసుకుంటే చాలు. ధన్యులం ప్రభు, నీవు నీ బిడ్డల గురించి ఎంతలా ఆలోచిస్తావని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనమిది. నీ కృప మాపై ఉంటే అంతే చాలు తండ్రి, అంతే చాలు. మరొక విషయం, ఇంకా ఇక్కడ వ్యాపారం మొదలుపెట్టలేదు కాబట్టి మనం ఈరోజు క్రిస్మస్ వేడుకలు ఇక్కడే జరుపుకుందాం. మీరందరూ మీ సంతోషాన్నంతా పొందండి. మీ వెంట నేనున్నాను, పదండి
అని యేసు ప్రభు అనేసరికి ప్రజలందరిలో కొత్త ఆశలు, సంతోషం చిగురిస్తాయి. అందరూ ఎంతో సంతోషంగా యేసు ప్రభుతో కలిసి క్రిస్మస్ వేడుకలకు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. సాయంత్రం అవగానే ప్రభుతో కలిసి అంగరంగ వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. అలా దేవుడు తన బిడ్డలను ఎప్పటికీ విడిచిపోడు అని చెప్పడానికి ఈ కథ ఒక నిదర్శనం. ఆమెన్.
బిడ్డలారా, మీకు మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. నా యందు నమ్మకం ఉంచి ఎల్లప్పుడూ మంచిని చేస్తూ ముందుకు సాగండి. మీ వెంట ఎప్పటికీ నేనున్నాను, నన్ను నమ్మండి.
రాజు తాను రోజూలాగానే ఆ రోజు కూడా గొర్రెలను తీసుకుని అడవి మార్గంన వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత గొర్రెలన్నింటినీ ఒకచోట ఉంచి వాటి చుట్టూరా ఒక గుండ్రని గీత గీసేసి, గొర్రెలారా, మీరీ గుండ్రం దాటి రాకూడదు. ఇది క్రూర మృగాలు తిరిగే అడవని మీకు తెలుసు కదా. ఎటువంటి ప్రమాదం ఉన్నా నేను మీకు చెప్తాను. నేను చెప్పినట్టు మీరు వింటే మీ ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేకుండా నేను కాపాడగలను. నన్ను నమ్మండి. ఇక మీ ఆహారం తినడం మొదలుపెట్టండి అని చెప్పి రాజు దేవుడి ప్రార్థన చేసుకోవడానికి ఒక అనువైన స్థలం చూసుకుని ప్రార్థన చేయడం మొదలుపెడతాడు. తన ప్రార్థన పూర్తయిన తర్వాత చూడగా మంద నుంచి రెండు గొర్రెలు తాను గీసిన గుండ్రని గీత నుంచి బయటకు రావడం గమనించాడు రాజు. మీకు చెప్పాను కదా, ఈ గీత నుండి బయటకు రాకూడదు అని. అలా రావడం ప్రమాదకరమని మీకు తెలియదా? ఇంకెప్పుడూ అలా వెళ్లకూడదు అని చెప్పి రాజు ఆ రెండు గొర్రెలను తీసుకునొచ్చి తాను గీసిన గీతలో ఉంచుతాడు. రాజు రోజూ గొర్రెలను తీసుకుని వెళ్తున్నా రోజూ రెండు గొర్రెలు మాత్రం రాజు మాటను పట్టించుకోకుండా తమ ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతూ ఉండేవి. రాజు ఎంత చెప్పినా కూడా మాట వినేవి కాదు. కాని రాజు మాత్రం ఎప్పుడూ కూడా ఆ రెండు గొర్రెల మీద కోపం తెచ్చుకోకుండా రోజూ దారి తప్పిపోతున్న గొర్రెలను తీసుకుని వచ్చి మందలో కలుపుతూ ఉండేవాడు. అలా రోజూ రాజు దారి తప్పిన గొర్రెలతో మాట్లాడుతూ ఉండడం, వాటిని తిరిగి మందలో కలపడం పక్క పొలంలో పనిచేస్తున్న ఒక పిల్లవాడు చూస్తూ ఉన్నాడు. అసలు ఎందుకిలా జరుగుతుంది అని తెలుసుకోవాలని అనిపించి ఒకరోజు రాజు దగ్గరకొచ్చి ఆ పిల్లవాడు, రాజు, నేను నిన్ను రోజూ గమనిస్తూనే ఉన్నాను. నువ్వు రోజూ ఆ గొర్రెలను మేతకు తీసుకునొస్తావు, వాటితో మాట్లాడతావు, వాటిని ఎంతో ప్రేమగా చూసుకుంటావు. కాని రెండు గొర్రెలు మాత్రం ఎప్పుడూ నీ మాట వినకుండా దారి తప్పి ప్రవర్తిస్తున్నాయి. అయినా కూడా నువ్వు చాలా ఓపికతో ప్రేమగా వాటికి మంచి మాటలు చెప్తున్నావు. కాని ఇన్ని రోజుల్లో నువ్వు వాటిపై కోపగించుకోవడం కాని అరవటం కాని నేను చూడలేదు. ఒక్కసారి వాటిని కొడితే నీ మాట వింటాయి కదా. ఎందుకిలా రోజురోజు బ్రతిమాలుతూ చెప్తున్నావు? ఆండ్రూ, నాకు కోపం ఎందుకు రాదో అని నీకు తెలియాలంటే నీకు మనందరికీ ప్రభువు యేసు ప్రభువు గురించి తెలియాలి. చెప్తాను, వింటావా? ప్రభువు గురించి చెప్తే బాగా వింటాను. చెప్పు రాజు. మన ప్రభు యేసురాజు తాను ప్రజల మధ్య ఉండేవాడు అని నీకు తెలుసు కదా? అవును తెలుసు. నువ్వు కథ చెప్తాను అని చెప్పి నన్ను ప్రశ్నలు అడుగుతున్నావు ఎందుకు రాజు? సరే, కథ చెప్తాను విను. యేసుప్రభు ప్రతిరోజులాగానే పాకలో ఉన్న గొర్రెల మధ్య సమయం గడుపుతూ ఉన్నాడు. అప్పుడే యేసోబు చాలా కోపంగా అక్కడికొస్తాడు. యేసోబు, చాలా కోపంగా కనిపిస్తున్నావు. నీ కోపానికి కారణమేంటో నాకు చెప్పు. సాధ్యమైతే నీ కోపం పోయే మార్గం చెప్తాను. నా కోపానికి కారణం నువ్వే. నువ్వు లేకపోతే నేను చాలా ప్రశాంతంగా బ్రతికేవాణ్ణి. నీ వల్లే నాకు ఇన్ని కష్టాలొచ్చాయి. ఏంటి, నీ కష్టానికి కోపానికి కారణం నేనా? నేనెలా కారణమయ్యానో వివరంగా చెప్పగలవా?
నేనెవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా రాత్రివేళల్లో ఏదో ఒక ఇంట్లోకి దూరి దొంగతనం చేసి కాలం వెళ్లదీసుకుంటున్నాను. ఆ దొంగతనాలు చేసేది నేనన్న విషయం ఎవరికీ తెలియదు. అలాంటిది నీ దగ్గరికి అందరూ వచ్చి దొంగతనాలు చేస్తుంది ఎవరని అడిగితే నా పేరు చెప్పావంట. అయినా నేను దొంగతనం చేయడం నువ్వు చూసావా? ఇప్పుడే కదా నువ్వు చెప్పావు దొంగతనం చేస్తాను అని. దొంగతనం చేయడం తప్పని నీకు తెలియదా? అవన్నీ నీకెందుకు? నేను దొంగతనం చేస్తానా లేక ఇంకేదైనా చేస్తానా నీకు అనవసరం. సరే, తెలుసో తెలియకో వాళ్ళకి చెప్పావు కదా. ఇదిగో ఈ డబ్బు తీసుకొని నువ్వు చెప్పింది అబద్ధమని, నేను దొంగని కానని వాళ్ళకి చెప్పు. నన్ను అబద్ధమాడమని చెప్తున్నావా? అది జరగదు. నువ్వు అలా చెప్పలేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏసేబు, నేను ఒక మాట చెప్తాను విను. నువ్వు నీ భార్యా పిల్లాణ్ణి పోషించుకోవడానికి దొంగతనం చేస్తున్నావు. వాళ్ళ కడుపు నిండడం కోసమే నువ్వు ఈ పనిని ఎంచుకున్నావు. కాని ప్రతి ఇంట్లో నీలాంటి తండ్రి ఉంటాడు కదా. అతను ఎంతో కష్టపడి తమ పిల్లల కోసం పైసా పైసా పోగు చేసి దాచుకుంటాడు. అలాంటి వాళ్ల దగ్గరికి వెళ్ళి నువ్వు దొంగతనం చేశావంటే ఆ పిల్లల కడుపుకి వెళ్లే తిండిని దొంగిలించినట్టే కదా. అలా చేయడం తప్పని నీకనిపించలేదా? ఒక్కసారి ఆలోచించు. లేదు, నాకెప్పుడూ అలా అనిపించలేదు, అనిపించదు కూడా. నా పిల్లాడే నాకు ముఖ్యం, దానికోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఏసోబు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయం మేరీ తన కూతురు చదువు కోసమని కొంత డబ్బు అప్పు చేసి తీసుకుని వస్తూ ఉండడం గమనిస్తాడు యోసేబు. వెంటనే మేరీ దగ్గరికి వెళ్ళి, మేరీ, ఎక్కడికో వెళ్ళి వస్తున్నట్టున్నావ్? అది పక్కూరికి వెళ్ళి వస్తున్నా. ఇంకొక రెండు రోజుల్లో నా కూతురు దగ్గరికి వెళ్తున్నాను. దాని చదువు కోసం డబ్బు కట్టాలి. అందుకే పక్కూరిలో తెలిసిన వాళ్ళుంటే డబ్బు అప్పుగా తీసుకొనొస్తున్నాను. సరే, నాకు కాస్త పని ఉంది, మళ్ళీ మాట్లాడదాం. సరే మేరీ, తర్వాత మాట్లాడదాంలే, పని ముఖ్యం అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రాత్రయ్యే వరకు ఎదురుచూసిన యోసేబు చీకటి పడగానే నెమ్మదిగా మేరీ ఇంట్లోకి దూరి మేరీ డబ్బులు దాచిపెట్టిన చోటు కోసం వెతుకుతూ ఉంటాడు. కాసేపటికి ఒక ఇనుప పెట్టెలో మేరీ ఉదయం తీసుకొనొచ్చిన డబ్బులు కనిపించగానే వాటిని దొంగిలించి వెళ్ళిపోతాడు యోసేబు. అమ్మయ్య, ఇంత డబ్బు ఒకేసారి వచ్చిందంటే ఇంకా వారం రోజుల వరకు ఏ దొంగతనం చేయవలసిన అవసరం లేదు అనుకుని ప్రశాంతంగా పడుకుంటాడు. అలా రెండు రోజులు గడిచిపోతాయి. తర్వాత రోజు యోసేబు కొడుకు దావీదు తండ్రి దగ్గరకొచ్చి, నానా, నీకీ విషయం తెలుసా? మన ఊరిలో మేరీ అనే ఆవిడ ఉంది కదా, వాళ్ళ కూతురికి చదువుకోవడం అంటే చాలా ఇష్టమంట. వాళ్ళమ్మ చదువు కోసం డబ్బులు కడతాను అని చెప్పి కట్టలేకపోయేసరికి తనని చదవనివ్వకుండా ఇంటికి పంపించేశారంట.
దాంతో చదువు తనకి దొరకదేమో అన్న బాధతో ఆ అమ్మాయి చదువులేని జీవితం వద్దని ఏదో అఘాయిత్యం చేసుకుందట. ఇప్పుడు ఆసుపత్రిలో ఉందట. పాపం కదా నాన్న ఆ అమ్మాయి. ఎవడో దొంగగాడు వాళ్ళ ఇంట్లో దూరి చదువు కోసం పెట్టిన డబ్బులు దొంగిలించాడంట. అలా ఎలా చేస్తారు నాన్న? ఆ దొంగ కుటుంబం కడుపు నింపడం కోసం ఇంకొకరి జీవితాలను ఎలా ఇబ్బందుల్లో పెడతారు నాన్న? ఇది చాలా తప్పు కదా. ఇలాంటి వాళ్ళని దేవుడు ఏమీ చేయడా నాన్నా? అని పిల్లాడు మాట్లాడేసరికి యోసేపుకు యేసు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. యోసేపు, నేనొక మాట చెప్తాను విను. నువ్వు నీ భార్యని పిల్లాణ్ణి పోషించుకోవడానికి దొంగతనం చేస్తున్నావు. వాళ్ల కడుపు నిండడం కోసమే నువ్వు ఈ పనిని ఎంచుకున్నావు. కాని ప్రతి ఇంట్లో నీలాంటి తండ్రి ఉంటాడు కదా. అతనెంతో కష్టపడి తన పిల్లల కోసం పైసా పైసా పోగు చేసి దాచుకుంటాడు. అలాంటి వాళ్ల దగ్గరికి వెళ్ళి నువ్వు దొంగతనం చేశావంటే ఆ పిల్లల కడుపుకి వెళ్లే తిండిని దొంగిలించినట్టే కదా. అలా చెయ్యడం తప్పని నీకనిపించలేదా? ఒక్కసారి ఆలోచించు. ప్రభువా, చాలా పెద్ద తప్పు చేశాను. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అని బాధపడుతూ దొంగిలించిన డబ్బుని తీసుకుని యేసు దగ్గరికి వెళ్తాడు యోసేపు. జరిగిన విషయమంతా యేసుకు చెప్తాడు. యోసేపు, నువ్వు కంగారు పడవలసింది ఆ పాప గురించి కాదు. ఆ పాపని నేను స్వస్థపరిచాను. తన ప్రాణానికి ఏ ప్రమాదం లేదు. నువ్వు కంగారు పడవలసింది అంతా నీ గురించే. నీ కొడుకు మాటల్లో ఒక దొంగ అంటే ఎంత చిన్నచూపుందో గమనించావు కదా. అలాంటిది తండ్రివైన నువ్వే దొంగవి అని తెలిస్తే ఆ పిల్లాడు తట్టుకోగలడా? అయ్యా ఏసయ్యా, ఇంకెప్పుడు నేను దొంగతనాలు చెయ్యను. ఇదిగో ఈ డబ్బుకి నా దగ్గరున్న కొంత డబ్బు కూడా చేర్చి ఇస్తున్నాను. ఎలాగైనా ఈ డబ్బు ఆ పాపకి చేరేలా చూడు ఏసయ్యా. సరే, అలాగే చేస్తాను. నువ్వికనైనా ఆ దొంగతనాలు మాని ఏదైనా పని చేసుకుంటే అంతే చాలు. ఇకపై దొంగతనం మాత్రమే కాదు, ఎటువంటి పాపపు పనుల జోలికి వెళ్లను. కష్టపడి పనిచేసుకుంటాను. నా కష్టంతో వచ్చిన డబ్బులతోనే నా పిల్లాణ్ణి భార్యని చూసుకుంటాను. ఒకరి జీవితం నా వల్ల నాశనం అవ్వకుండా చూసుకుంటాను. ఇప్పటివరకు ఎన్నో తప్పులను చేసిన ఈ పాపని క్షమించు తండ్రి. తప్పు చెయ్యనివాడు ఎవడు ఈ లోకంలో లేడు. చేసిన తప్పుని తెలుసుకుని ఇంకొక్కసారి ఆ తప్పు చేయకుండా ఉన్నవాడే అసలైన మనిషి. ఇక నువ్వెప్పటికీ తప్పు చేయకుండా నీ కొడుకు దృష్టిలో ఒక మంచి తండ్రిలా జీవించు అని చెప్పి యోసేపుని పంపిస్తాడు యేసు. ఇందులో నువ్వు చెప్పాలని అనుకుందేంటో నాకు అర్థమైంది రాజు. చెప్పు. దొంగతనాలు చేయడం తప్ప ఇంకేమీ తెలియని యోసేపు యేసు మాటలకి నెమ్మదిగా మారడం జరిగింది. అంటే మనం మాట్లాడి చెబితే ఎవరైనా వింటారని యేసు ప్రభు నిరూపించాడు. అవును ఆండ్రూ, దొంగతనం చేయడం తప్పు కాదు అని వాదించే యోసేపునే యేసు మార్చగలిగాడు. అలాంటిది మన చేతుల్లో పెరిగిన ఈ గొర్రెలు మన మాట వినమంటావా? ప్రేమతో చెప్తే ఏదైనా జరుగుతుంది ఆండ్రూ. పరులతో ప్రేమగా ఉండడమే యేసు చెప్పిన దారి. అందుకే నేను యేసు దారిలోనే నడుస్తున్నాను.
అని కథ చెప్తూ ఉండగానే మళ్లీ ఆ రెండు గొర్రెలు మంద నుంచి తప్పిపోతూ ఉంటే రాజు వాటిని తిరిగి మందలో కలపడానికి వెళ్తుండగా ఆ రెండు గొర్రెలు రాజుని చూసి తిరిగి మందలో చేరిపోతాయి. అప్పట్నుంచి తిరిగి ఎప్పుడూ మంద నుంచి బయటకు రాకుండా మందలోనే ఉంటున్నాయి. రాజు చెప్పిన మాటలు ఎప్పుడూ వింటూనే మిగతా గొర్రెల్లా ఉండడం ఆండ్రూకి ఆశ్చర్యం కలిగించింది. రాజు, నువ్వు చెప్పినట్టుగానే ఆ గొర్రెలు నీ మాట వినడం మొదలుపెట్టాయి. ఇదంతా నీ మాటల వల్లే సాధ్యమైంది. మనం ప్రేమగా మాట్లాడగలిగితే ఎప్పటికైనా ఎదురువారిని పాపపు పనులు చేయకుండా ఆపేయొచ్చు. నీకొక విషయం తెలుసా? అసలైన తెలివి అంటే ఏంటో తెలుసా? మనం ఎప్పుడూ తప్పు చేయకుండా ఉండడం కంటే మనం వెళ్తున్న మార్గం తప్పు అని తెలుసుకుని ఆ మార్గం వదిలేసి మంచి మార్గంలో మారిపోవడమే అసలైన తెలివి. ఇప్పుడు రెండు గొర్రెలు కూడా ముందుగా తప్పుడు మార్గంలో నడవాలని చూసినా ఆ మార్గం మంచిది కాదు అని తెలుసుకున్న తరువాత మంచి మార్గంలో నడవడానికి పూనుకున్నాయి. అందుకే ఈ గొర్రెలు అసలైన తెలివికి నిదర్శనం అని ఆండ్రూకి చెప్తాడు రాజు. అప్పట్నుంచి ఆండ్రూ కూడా ఎవరిమీదా కోప్పడకుండా, చిరాకు పడకుండా యేసు మార్గమైన ప్రేమ మార్గంన నడవడం మొదలు పెడతాడు.